స్వాగతపాలయానికి చెందినటువంటి వ్యక్తి అలాగే మరొకరు సత్యనపల్లిలో సృహ తప్పి గుండెపోటుతో మరణించడం జరిగింది ఈ చీలి సింగయ్య మాత్రం యాక్సిడెంట్ జరిగి మరణించాడనేది ఆ రోజునే సూపరిండెంట్ ఆఫ్ పోలీస్ చాలా క్లియర్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు అదేంటంటే దీనిలో సింగయ్య మరణానికి ప్రధానమైనటువంటి కారణం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణిస్తున్నటువంటి వెహికల్ తగలేదు కాన్వాయ్ లో ఉన్నటువంటి వెహికల్స్ కూడా తగలేదు కాన్వాయ్ మీన్స్ జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారికి ఎలవ్ చేసినటువంటి రెండు వెహికల్స్ మూడు వెహికల్స్ కాన్వాయ్ ని అనుసరిస్తున్నటువంటి ముందు వెహికల్ నెంబర్ కూడా చెప్పారు ఆయన తగిలి పడిపోయాడు అనే విషయాన్ని ఆయన చెప్పడం జరిగింది ఆ తర్వాత ఆయన మరణించిన తర్వాత ఆయన మార్టం కూడా చేసే సమయంలో కూడా నేను అక్కడికి వెళ్ళాను పోలీస్ యంత్రాంగం అంతా కూడా ఏదో ఒక విధంగా దీన్ని వివాదం చేయాలి అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళు ప్రయత్నం చేశారు ఏంటంటే కిరణ్ కుమార్ వెళ్ళి వాళ్ళని పట్టుకొచ్చాడని ఒక ముప్పై నలభై మందిని తీసుకొచ్చే ప్రయత్నం చేశాడని రాంచి దాని మీద సింగయ్య మృతుడి యొక్క భార్యను సంతకం పెట్టమని కూడా పోలీసులు ఒత్తిడి చేశారు అప్పుడు కిరణ్ కుమారు అక్కడ మా ఇన్ఛార్జి కిరణ్ కుమార్ అదేవిధంగా కోటేశ్వరరావు జెడ్పీటీసీ వాళ్ళు అడ్డం తిరిగి వీళ్ళు చెప్పింది మీరు రాసుకోండి అని చెప్తే అప్పుడు గత్యంతం లేని పరిస్థితుల్లో వీళ్ళు చెప్పింది రాసుకున్నారు తప్ప లేకపోతే ప్రీ ప్లాన్డ్గా రాసుకొచ్చారు ఎందుకైనా రాసుకొచ్చారంటే పైనుంచి మాకు ఆదేశాలు ఉన్నాయి చెప్పారు ఆ తర్వాత నేను వెళ్ళాను నేను వెళ్ళి కూడా వాళ్ళకి చెప్పాను మీరు ఏమి చెప్పాలనుకుంటున్నారో అది వాళ్ళు రాసిన దాన్ని చదువుకొని మీరు సంతకం పెట్టమన్న తర్వాత ఆ చీలి సింగయ్య గారి భార్య వారి బంధువులు కూడా చదువుకొని వారు చెప్పిందే రాసి ఇచ్చారు లేకపోతే దానిలోనే ఎవరో ఒకరిని పెట్టాలనేటువంటి కుట్ర అప్పుడే ప్రారంభమైందని ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నాను ఆ తర్వాత నాకు చాలా చిత్రం ఏంటంటే దీన్ని పెద్ద రాజకీయం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు ఇవాళ అసలు ఇన్వెస్టిగేషన్ అథారిటీ అనేది పోలీస్ డిపార్ట్మెంట్ లాగా లేదు ఆంధ్రజ్యోతి ఈనాడు వాళ్లే ఇన్వెస్టిగేషన్ అథారిటీ వాళ్లే కేసు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు సింగయ్యను బలి తీసుకున్న జగన్ వాహనం నాకు అర్థం కాలేదు ఇది యాక్సిడెంట్ ఆయన చనిపోయిన మాట వాస్తవం పోస్ట్ మార్టం చేశారు యాక్సిడెంట్ జరిగింది ఏ బండి కింద పడ్డాడో అంటే ఎస్పీ గారు చెప్పాడు పలానా బండి కింద పడ్డాడు అని బలానా బండి కొట్టింది అని చెప్పారు మరి బలి ఏంటి ఇంట్రెషనల్గా చేసేది బలి ప్రమాదం అవుతుంది ఇంతకుముందు జరగలేదా ప్రమాదాలు చంద్రబాబు నాయుడు గారు తాను వయలు జరగలేదా ప్రమాదాలు చంద్రబాబు నాయుడు మీటింగ్లు పెడితే జరగలేదా ప్రమాదాలు ఈనాడు ఆ వార్త ఇది కూడా అంతే జగన్ వాహనానికి సింగయ్య బలి ఏంటి మాట నాకు అర్థం కాదా ఎందుకంత అంటే జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేయాలి అనేటువంటి ప్రయత్నం నేను ఒకే ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నా నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి ఆయన కాన్వాయ్లోనే కాదు పక్కన ఎక్కడైనా ప్రమాదం జరిగి పడి ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాన్వాయ్ ఆపుకొని వారిని హాస్పిటల్కు చేరేంత వరకు కూడా ఆయన ఊరుకోరు ఆయన స్వభావం అలాంటిది ప్రమాదం జరిగి రోడ్డు పక్కన ఎవరన్నా పడిపోతే నా వాహనానికి ఆయన వాహనానికి తగలని మరో వాహనానికి తగలనాయి లేకపోతే మరొకటి జరగని ఎక్కడ ఏం జరిగినా ప్రాణాపాయ పరిస్థితిలో ఉన్నట్టు ఆయనకి తెలిస్తే హాస్పిటల్కు పంపించి అప్పుడు మాత్రమే ముందుకు వెళ్ళేటటువంటి మనస్తత్వం కలిగినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన దృష్టిలోకి రాకపోతే అది వేరే అంశం వీళ్ళేంటి భలే నాకు అర్థం కాల కేవలం జగన్మోహన్ రెడ్డి గారు గుద్దేశాడు అనేటువంటి భావంతో మీరు ప్రయత్నం చేస్తున్నారు ఇది దుర్మార్గం అని ఈ సందర్భంగా నేను మనవి చేరుతున్నాను ఇవాళ రకరకాల కథనాలు ఏదో తీసుకొస్తున్నారు నాకు అర్థం కానిటువంటి కథనాలు ముందు చెప్పినటువంటి స్టేట్మెంట్ ఏంటి ఇవాళ మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటి ఈ ఆంధ్రజ్యోతి ఈనాడు ఇన్వెస్టిగేషన్ ఏంటి నాకు అర్థం కానిటువంటి వ్యవహారం ఏదో ఒక విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన అత్యంత విజయవంతమైంది అనేకమైన ఇబ్బందులు పెట్టినప్పటికీ కూడా విజయవంతమైంది దీన్ని భరించలేక ఇన్ని కేసులు పెడుతున్నారు మా మీద రాత్రి ఒక కేసు పెట్టారు వచ్చి నోటీస్ ఇచ్చి నాకు రాత్రి పదింటికి అనేక మంది మీద పల్నాడులో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద సుధీర్ భార్గవ రెడ్డి మీద కేసు పెట్టారు గోపిరెడ్డి గారి మీద కేసు పెట్టారు ఏదో ఒక విధంగా ఈ పర్యటనలో జరిగినటువంటి విషయాల మీద భూతత్వంలో పెట్టి చూపించి జగన్మోహన్ రెడ్డి గారిని బయటకు రాకుండా కట్టడి చేయాలి అనేటువంటి ప్రయత్నాలు పోలీసు యంత్రాంగం సహాయంతో చేయటం చాలా దురదృష్టకరమని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన విజయవంతమైన తర్వాత దాన్ని చూసి జలసిగా ఫీల్ అయ్యి అనేక రకాలైన దుష్ప్రచారాలు చేసేటటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారిని వ్యక్తిగా వ్యక్తిత్వాన్ని హననం చేసేటటువంటి కార్యక్రమం దుర్మార్గంగా చేస్తున్నారు దీన్ని ప్రజలు గమనించాలని మనం చేస్తున్నాం ఏం చేసినా సరే వెళ్తే ఆయనంటే బెట్టింగ్లు గట్టి చేసిపోయాడని ఆయన మీద పెడతారు నాకు తెలుసు బాగా ఎంట పాల గ్రామంలో బెట్టింగులు కాదు అది ఈ రకంగా దుష్ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన బ్రహ్మాండంగా ఊహకందని విధంగా జరిగితే దాన్ని భరించలేక ఈ విధమైన నీచమైన తప్పుడు ప్రచారాలు చేయటం చాలా దురదృష్టకరమైన ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇట్ ఈస్ ఎన్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ జరిగింది దురదృష్టకరం అతను ఎవరో కాదు మా కట్ట జగన్మోహన్ రెడ్డి గారు అంటే తీవ్రమైన అభిమానం కలిగినటువంటి వ్యక్తి అందుకనే ఆయనకు పది లక్షల రూపాయల ఆర్థిక సహాయం ఇమీడియట్ గా జగన్మోహన్ రెడ్డి గారు చేశారు మేమందరం వెళ్ళి ఆయన కుటుంబాన్ని పరామర్శించాం పోలీసులు వారిని ఏదో ఏదో చెప్పమంటే వారు చెప్పేమో జరిగిందే చెప్తామని వాళ్ళు స్పష్టంగా చెప్పారు దురదృష్టవశాత్తు చీలి సింగయ్య మరణం మాకు కూడా తీవ్రమైన నష్టాన్ని కలిగించినటువంటిది బాధ కలిగించినటువంటి అంశం అని కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను ఇలాంటి వాటిని అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వాన్ని హననం చేయడానికి ప్రయత్నం చేస్తే మాత్రం అది దుర్మార్గం అని ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను ఇప్పటికైనా తెలుగుదేశం పార్టీ అదేవిధంగా ఈ ఈనాడు ఆంధ్రజ్యోతి సక్రమంగా ఆలోచించాలి ప్రమాదం చెంది ఫ్యాక్ట్స్ రాయని తప్పలేదు బలి అయిపోయారు జగన్మోహన్ రెడ్డి గారి మీద బురదలే కార్యక్రమాలు చేయటం చాలా దురదృష్టకరం అని కూడా ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకున్నా ఏదో కేసు పెట్టామునారా చూపించమంటావా ఏదో కేసు పెట్టాము మీరు పద్నాలుగు రోజుల లోపల సెక్షన్లు ఉన్నాయి చదివినిపించమంటే వినిపిస్తా ఇదిగో అక్కడ అట్ట తీసురావా ఎవరు అక్కడ ఆనంద్ దాని మీద కట్టలు తీసినప్పుడు రాత్రి ఇప్పుడు మా మీద ఏ రకమైన కేసులు పెడుతున్నారంటే అక్కడ కట్టలు ఉంటాయి తీసుకు టేబుల్ మీద రూమ్ ఉంటుంది పైన మా మా మీద ఏదో చాలా కేసులు పెట్టారున్నారు ఎన్ని కేసులు పెట్టారో తెలియదు కానీ రాత్రి మాత్రం నాకు కానిస్టేబుల్స్ వచ్చి ఏ నోటీస్ నగరంపాలెం పోలీసు స్టేషన్లో మీ మీద కేసు రిజిస్టర్ చేశాము చాలా మందికి ఇచ్చారు ఇదిగో నోట్స్ నేను కూడా ప్లేటర్ లాగా అన్ని తయారు చేసుకుంటున్నాం ఏం చేయాలి మేము ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక మేము కేసులు ఎదుర్కొనే కార్యక్రమంలోనే ఉన్నట్టుగా కనిపిస్తా ఉంది వాళ్ళు ఇదిగో ఈ కేసు దర్యాప్తు కాలమునందు కోర్టు నందు కేసు పెండింగ్ లో ఉండే సమయంలో గాని అవసరమైన సందర్భంలో కోర్టు వారు ఎదుట లేదా దర్యాప్తు అధికారి ఎదుట హాజరు కావాలను మీరు ఈ నోటీసు ముట్టిన పద్నాలుగు దినముల్లో నగరంపాలెం పోలీస్ స్టేషన్ గుంటూరు జిల్లా నందు ఈ దిగువ సంతకం చేసిన అధికారి ఎదుట హాజరై మీ గుర్తింపు తెలుపు పత్రం దాఖలు పడవలయను పైన తెలిపిన ఏ విధమైన షరతులు మీరు ఉల్లంఘించిన కోర్టు వారి అనుమతితో మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం కోర్టు వారి అనుమతి తీసుకుని అరెస్ట్ చేస్తామన్నారు ఈ సెక్షన్లో కూడా చెప్తాను ది క్రైమ్ నెంబర్ టూ ట్వంటీ సెవెన్ ఆఫ్ ట్వంటీ ఫైవ్ నగరంపాలెం పోలీస్ స్టేషన్ అండర్ సెక్షన్ టూ ట్వంటీ త్రీ టూ ట్వంటీ సిక్స్ క్లాస్ టూ వన్ ఎయిటీ నైన్ క్లాస్ టూ రెడ్ విత్ నైన్ వన్ నైన్టీ బిఎన్ఎస్ థర్టీ టూ పోలీస్ యాక్ట్ దీని మీద మరి నా మీద ఇంకా మరి ఎవరెవరి మీద కేసులు రిజిస్టర్ చేశారో తెలియదు చేసి రాత్రి నోటీస్ ఇచ్చేళ్ళారు ఇంకా కూడా ఈ పర్యటన సందర్భంగా అనేక మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కేసులు రిజిస్టర్ చేసినట్టుగా గుంటూరులోను అదేవిధంగా పల్నాడులోను జగన్మోహన్ రెడ్డి గారు ఏ ప్రాంతం మీదుగా అయితే వెళ్ళారో ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కార్యకర్తల మీద పెద్ద ఎత్తున కేసులు రిజిస్టర్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టాలనేటువంటి ప్రయత్నం చేస్తున్నారు నిజానికి చాలామంది ఏంటంటే ఈ కేసులని ఐపీఎస్ అధికారులు కూడా ఎన్ని ఫాల్స్ కేసెస్ కదా అనేటువంటి భావన చాలామంది ఐపీఎస్ అధికారులు కూడా ఉంది కానీ కొంతమంది ఐపీఎస్ అధికారులు మాత్రం మన లోకేష్ గారి ఆఫీస్ నుంచి టచ్ లో ఉంటున్నారు దానిలో మన గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ గారు ఐజీ గారు సర్వశ్రేష్ఠ త్రిపాఠి గారు ఆయన ప్రత్యేకంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఫాల్స్ కేసెస్ పెట్టి ఏ విధంగా అయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనచాలి అనేటువంటి డ్యూటీని ఆయన చేస్తున్నాడు ఆయన డ్యూటీ ఏం చేయాలి లా అండ్ ఆర్డర్ కాపాడాలి ఎక్కడైతే చట్టం ఫెయిల్ అవుతుందో అక్కడికి వెళ్ళి ప్రయత్నం చేయాలి ఆ పనిలో లేడు ఆయన రాంబాబు గారి మీద కేసు పెడదామా లేకపోతే రెడ్డి మీద కేసు పెడదామా లేకపోతే గోపిరెడ్డి మీద కేసు పెడదామా అప్పిరెడ్డి మీద కేసు పెడదామా ఎందుకు అనుకున్నాడు ఆయన లోకేష్ గారు ఆఫీస్ నుంచి ఆయన ఫోన్లు వస్తాయి ఆ డ్యూటీ చేస్తున్నాడు నేను తప్పు చేస్తే నేరం చేస్తే కేసులు పెట్టాడు మాకేం అభ్యంతరం లేదు మమ్మల్ని రాజకీయంగా అడచాలని ప్రయత్నం చేస్తారండి పోలీసులు నాకు అర్థం కాలేదు మీరు చేయాల్సింది ఏంటి ఐజీ కానీ ఎస్పీ కానీ డిఐజీ కానీ చేయాల్సిందేంటి ఖచ్చితంగా రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాలి అది కాదు వాళ్ళ పని రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అడచాలి జగన్మోహన్ రెడ్డి గారిని టూర్ వెళ్ళనీయకూడదు జగన్మోహన్ రెడ్డి గారు టూర్లు ఏదైనా జరిగితే దాన్ని భూతత్వం పెట్టి చూపించాలి భయపెట్టాలి జగన్మోహన్ రెడ్డి గారు టూర్కి వెళ్తే అక్కడ వచ్చిన జనం మీద అందరి మీద కేసులు పెట్టాలి ఒకసారి కేసులు పెట్టి ఇక్కడ రాకుండా పోతారు అంటే సర్వశ్రేష్ఠ త్రి గారు ఐజీ గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అనచడం కోసం ప్రత్యేకమైన డ్యూటీ తీసుకున్నాడు నాకు అర్థం కాలేదు వాట్ ఈస్ దిస్ బీయింగ్ ఎన్ ఐపీఎస్ ఆఫీసర్ సీనియర్ ఆఫీసర్ ఇది నేను చెబుతున్న మాట కాదు పోలీసులే చెప్తున్నారు మా మాట ఏమని అనుకుంటున్నారేమో సిఐలు ఎస్ఐలు డిఎస్పీలు చట్టబద్ధంగా పనిచేసే వాళ్ళు ఉంటారు ధర్మంగా పనిచేసే వాళ్ళు ఉంటారు వాళ్ళందరూ లూప్ లైన్లో పెట్టారు వాళ్ళే చెప్తున్నారు మా ఎస్పీలే మమ్మల్ని అంటలేదండి వాళ్ళు చట్ట ప్రకారం మమ్మంటున్నారు మా ఐజీ గారు మాత్రం మాకే ఫోన్ చేసి చట్టం వ్యతిరేకంగా వెళ్ళండి కేసులు పెట్టండి అని అంటున్నారు ఏంటి అన్యాయం ఆలోచించుకోమని కూడా ఈ సందర్భంగా మనం చేస్తున్నాను मेरे केस भी बैठते